ఏమండి, అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద నుంచి పడిపోయారండి.
మెట్ల మించి పడిపోయిందా? డబ్బులేం తగిలాయమ్మా?
బాగా తగిలాయిరా, మూడు మెట్లు విరిగిపోయాయి.
బాధపడకండి అయ్యగారు, వడ్రంగి మేస్త్రి చెప్పొచ్చాను, ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు.
ముందు అమ్మ సంగతి చూడకుండా వండరగేట్రా ఎదవా.
అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి.
ఉన్న బీపీతోనే చస్తుంటే టీబీ మలేరియా ఏంట్రా గాడిద?
అయ్యి బాబు, టీబీ మలేరియా అంటే అంటువ్యాధి కాదండి, అది డాక్టర్ గారి పేరండి. టీబీ ఇంటి పేరండి, మలేరియా ఆయన పేరండి. చాలా పెద్ద డాక్టర్ అండి, ఎల్కేజీ యూకేజీ.
ఆ
ఆ అంటారేంటండి, ఎల్కేజీ అంటే ఇండియాలో చదువుకున్నాడండి, యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడండి. ఫారిన్ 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 అండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఎక్కడున్నాండి? నా
ఇదిగో ఇక్కడ.
అయ్యి బాబాయ్, అక్కడేం చేస్తున్నారండి?
ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినాయా బాబు.
మీరే అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన వాళ్ళకి మీరేం వైద్యం చేస్తారండి బాబు?
ఇదిగో మీరు ఇలా జోకులే వేస్తే నేను వెళ్ళిపోతాను, పేషెంట్ టాపా కట్టేస్తుంది.
నువ్వు ఉండవాయా డాక్టర్ గారు, మీరు చూడండి.
ఇది బాగుంది, నాడి చాలా బాగుంది. జ్వరం జ్వరం
సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు.
వందేనా? కాదు, రెండు వందలు.
రెండు వందల డిగ్రీల జ్వరమే అయితే పాపం అత్తయ్య గారు సలసల కాగిపోతుంటారు.
అవును నిజమే. అయితే నువ్వు కాస్త అడుగుడు తెచ్చి అమ్మ నుదుటి మీద.
ఇదిగో ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటే నేను వెళ్ళిపోతాను అంతే.
అయ్యి బాబా కూకుంటా డాక్టర్ గారు.
నువ్వు ఉన్నా అన్న. డాక్టర్ గారు, రక్తపోటు ఏమన్నా ఉందంటారా?
రక్తపోట రక్తపోటు రక్తపోటు ఆ పోటు అద్భుతమైన రక్తపోటు ఉంది.
అంటే మా అత్తయ్య గారి ఇక నుంచి ఉప్పు కారం తినకూడదా అండి?
ఆవిడ తినొచ్చు, కానీ మీరు పెట్టకూడదు.
అయితే ఇక్కడి నుంచి సప్పుడు కూడా పెట్టు.
డాక్టర్ గారు, షుగర్ ఉందా అండి?
లేదు, ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు.
నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి, దీని ఒంట్లో షుగర్ ఉందా అని.
ఓ, ఆ షుగరా?
ఆ
ఆ షుగరు ఆ షుగరు ఆ షుగర్ ఆహా ఆహా ఆహా, ఎంత కమ్మటి వాసన! నేతి మిఠాయిలా గుమగుమలాడిపోతుంది.
మిఠాయి ఏంటండి?
మీ అత్తయ్య గారి బాడీ అమ్మ, ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది.
అంటే ఇక అత్తయ్య గారు ఉట్టి అన్నం కూడా తినకూడదన్నమాట.
అవును,
అన్నం కూడా తినకుండా ఎట్టకండి బాబు.
చక్కగా ఉప్పు లేని గంజి తాగొచ్చు కదయ్యా.
గంచ పోనీ అందులో కోడి చికెన్ నచ్చుకోవచ్చా?
యా, మేక మటన్ కూడా నంచుకోవచ్చు. కాకపోతే వెంటనే ఈవిడ పారి కట్టుకోవాల్సి వస్తుంది.
పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి, గడ్డి.
అవును, అది మాత్రం ఎంత కావాలంటే అంత తినొచ్చు.
మీరేం బాధపడకండి అమ్మగారు, మూడు పూట్ల మూడు మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను. మయమయాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి, నాకు చెప్పండి, మన దొడ్లో మేట్లోంచి పీక్కొచ్చి మీ ముందు పడేస్తాను. మీరు ఎంత కావాలంటే అంత అండి. అమ్మగారు మీరు బతకాలి, అమ్మగారు మీరు బతకాలి అమ్మగారు.
డాక్టర్ గారు, గంజి తాగి ఏదైనా పని పట్ట చేసుకోవచ్చా?
ఏంటమ్మా పొద్దుటి నుంచి అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తున్నావు, ఆవిడ బ్రతకడం ఇష్టం లేదా?
అంటే అమ్మ పడుకునే ఉండాలా?
చచ్చినట్టు.
అది పడుకుంటే ఎలాగండి? ఇంట్లో పనేళ్ళని చూడాలి, గుమాస్తా గారి దగ్గర లెక్క డొక్క చూడాలి, రోజుకి వంద సార్లు ఇనపెట్టి తాళం తెరుస్తుండాలి. దాన్ని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి?
ఏమండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, సుధమ్మ గారు ఇంట్లో ఏం పని చేస్తున్నారో చెప్పండి. తిని తొంగోవడం తప్ప. కాస్త కొత్త చదువుకున్నారు, అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయలేరండి. ఏం అరిగిపోతారా?
అరిగిపోతానో కరిగిపోతానో నీకెందుకు? అయినా నేను బీకాం చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు.
ఏ బీకామ్ చదివితే ఎవరికే గొప్ప, చదివితే సంసారం చేయరా, సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా? అమ్మా ముందు తాళాలు ఇచ్చేయి.
అది బాబు, దానికెందుకు శ్రమ, చిన్నపిల్ల.
గుర్రంలాగుంటే అది చిన్న పని అంటమ్మా. ముందు తాళాలు ఇచ్చేయి, ఎందుకు తీసుకోదు చూస్తాను, ఇచ్చేయి. ఇదిగో ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి.
నేను ఒక్కదాన్నేనా?
May help you?
నువ్వు ముయ్, నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి. పొరపాటుని తాళాలు కానీ లెక్కలు కానీ ఎవరి చేతిలో కనిపించాయో పంబరేగిపోద్ది దోపుకబుడ్లో.
తాళాలు కూడా ఫినిష్.
అసలే అమ్మ కొంటూ బాలేదు, మధ్యలో నీరు పెట్టి
జస్ట్ ఏడుపు వచ్చింది బాబు, ఏడుపు వచ్చినా ఏడవకూడదా?
కూడదు.
ఐసి.
ఏమండి, అత్తయ్య గారు కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది. ఒక పూటైనా అన్నం పెడతానండి.
చంపేస్తాను. రే ఓబయ్య, ఈ రోజు నుంచి అమ్మ ఒట్టి గంజి మాత్రమే తాగాలి.
మామయ్య, ఇక మర్చిపోండి నా రెప్ప మీ చెప్పు.
ఏంటి నీకేమైంది మళ్ళీ? ఇదిగో డాక్టర్ గారు,
నా డబ్బులు కనపడక నేను ఏడుస్తుంటాను.
అది కదండి మా ఆవిడ కాస్త వాంతి చేసుకుంటే అక్కర్లేదంటావేంటే
అయ్యో అక్కర్లేదండి, ఇది జబ్బు వంటి కాదండి.
మరి?
మీరు మీరు నాన్న కాబోతున్నారు.
ఓసిన చేపల చీరలో పోసు చేప, ఎంత మంచి మాట చెప్పావే. అమ్మా నువ్వు బాంబు కాబోతున్నావు, నానా నువ్వు తాత కాబోతున్నావు. రే ఓబయ్య నువ్వు నువ్వు
గుల్లబ్బాయి గారికి పెద్ద పిల్లలు అవుతానండి.
అదే అదే.
దొరికింది. అరే బాబాయ్, నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
నేను ముందు చూసా.
నువ్వు వెళ్ళు. ఒరేయ్, నీలాంటి అదలు ఉండటం మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చీపైపోయారా? పో పోరా. ఏ ఆగు. అవునే, నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు, నా పేరు నీకు ఎలా తెలిసే?
సిగ్నల్ తప్పుకో.
ఏ ఆగాగు, నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకీ ఎవరే నువ్వు?
డబ్బులు తీరా, డబ్బులు తీ. ఎవడబ్బు సొమ్మనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా?
నువ్వు ఎవరు అసలు? చెప్పు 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 చెప్పు.
హలో పోలీస్, పోలీస్
వస్తున్నానమ్మా.
పోలీసులు ఏదేం లేదు, చెప్పవే.
ఏమైందమ్మా?
సార్, వీడెవడో లైసెన్స్ ఆర్సీ బుక్ అని నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు.
అమ్మని రా రా రా, సిగ్నల్ పడి నువ్వు వెళ్ళమ్మా, ఈ సంగతి నేను చూసుకుంటా.
ఏయ్, పైన డబ్బులు అడిగారే, ఆగండి సార్. ఏ ఏ ఆగవే, ఆగు సార్, వదలండి సార్. నా సంగతి మీకు తెలీదు, అది పెద్ద జిగిడి.
ఏంట్రా ఆగేది? షేర్ మార్కెట్ లాగా మా కలెక్షన్ టపాలమని పడిపోతుంటే ఏంటో అనుకున్నాను. మొత్తం ఎంతమంది ఉన్నారా? పెద్ద ర్యాకెట్ లా ఉంది.
ఏ వదులు, డబ్బుల కోసమేగా ఏడుపు.
తీరా డబ్బులు తీ, డబ్బులు డబ్బులు తీరా.
ఇదిగో ఉంచుకో.
అబ్బా, ఈ వ్యాపారానికి మంగళహారతి పాడేస్తాను అని ఆ రవితేజ గాడు, వేలంపాట పాడేస్తామని వీళ్ళు అంటుంటే ఇక ఎలాగయ్యా చచ్చేది?
ఇంకేం లాభం లేదండి. మన వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ఆ రవితేజ నువ్వు దెబ్బ తీయకపోతే మన పని గోవిందో గోవింద.
దానికి నా దగ్గర ఒక చక్కటి ఐడియా ఉంది.
ఉంది ఉంది అని ఊరికే ఊరించేకు, అదేమిటో చెప్పు.
ఆ రవితేజ గారు చీర కొంటే ఒక ఫ్యాను, ఒక గ్రైండరు, ఒక మిక్సరు ఇస్తానంటున్నాడు కదా. అంతకంటే కాస్ట్లీ థింగ్ మనం అనౌన్స్ చేసామనుకోండి, అప్పుడు మన చీరలన్నీ గారెలోకి వెళ్ళిపోతాయి.
అదేమిటో నువ్వే చెప్పు.
ఒక చిన్న సైజు విమానం ఇద్దాం.
నోర్మయ్యా, విమానాలు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి వ్యాపారం ఏమిటి? చీరల వ్యాపారం. కావాలంటే ఓ జేవుర్మాలో తువాలో ఇద్దాం.
ఓ జేబు రూమాలను గోచుగుడ్డుకి లాభం లేదండి. ఇది ఒక మరిచి కారు ఇద్దాం. ఆ చీరకు ఒక కారు, చీర కొనండి, కారు ఎక్కండి అని ప్రచారం చేద్దాం.
చెంచురాముడు, ఈ ఆలోచన బాగుందయ్యా.
రేపే ఓ మారుతి కారు కొనేసి షోరూమ్ లో పెట్టించే.
రండి బాబు రండి రండి, చీరకు ఒక కారు, చీరకి ఒక కారు, రండి బాబు, చీరకి ఒక కారు, ఒక చీరకి ఒక కారు, రండి రండి బాబు రండి రండి బాబు.
చెంచురాముడు, ఈ మారుతి కారు పథకం పెట్టక మునుపు మన చెంచు గ్రూప్ షేర్స్ మూడో ర్యాంకులో ఉండేవా? ఇదిగా ఈ వెధవ కారు పథకం పెట్టు నాలుగు నెలల్లో పన్నెండో ర్యాంకులోకి వచ్చేసాం.
ఈ అదవ పథకం ఆ తిమ్మాజీగాడు ఇచ్చాడయ్యా. ఆ రవితేజ గాడు స్టవ్వులు ఇచ్చేస్తున్నాడు, కుక్కర్లు ఇచ్చేస్తున్నాడు, ఈజీ చైర్లు ఇచ్చేస్తున్నాడు, సైకిళ్ళు ఇచ్చేస్తున్నాడు. మనం అంతకంటే పెద్ద లెవెల్లో ఓ రైలు కారు ఎట్టేద్దాం, కస్టమర్లు అందరూ కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు అన్నాడు. దా దా కారు ఎట్టేద్దాం కారు ఎట్టేద్దాం అని కారు కోతలు కూర్చో. ఇప్పుడు చూడు పన్నెండు పోయింది, గో బద్దలైపోయింది.
ఆ మామిడి మిగిలినందుకు సంతోషించండి. సవా లక్ష ఐడియాలు వేస్తాం. అందులో ఎప్పుడైనా ఒక ఐడియా ఫెయిల్ అయితే ఫెయిల్ అవుద్ది. అలా గోలెట్టేస్తాం ఏంటి? చీరల వెనకాల మీ చరిత్ర పబ్లిక్ బాగా తెలుసు కాబట్టి.
ఆఫ్ చేయ అక్కడికి. నాకు ఒళ్ళు మండిందంటే నీ చర్మం ఒలిపించేసి చీర వేయించేస్తాను.
ఆ
ఏదో ఐడియా ఇచ్చింది కాక మందేదో పొరపాటు అయినట్టు మాట్లాడి మాట్లాడబెట్టి బ్రహ్మాజీ.
మొండోడు పెద్దోడు ఆడితో ఏం మాట్లాడతామయ్యా? సరే కానీ చెంచురాముడు, గ్రైండరు సైకిల్ కన్నా కారు ఖరీదైంది కదా, జనం ఎందుకు ఎగబడలేదంటావు?
ఖరీదైంది కనుకే కారు కొనండి అమ్మా తల్లులారా, ఓ సిల్క్ చీర ఇస్తామంటే సరదా పడతారు కానీ చీర కొనేయండి కారు ఇచ్చేస్తామంటే అనుమానిస్తారు.
అదే జరిగింది. డబ్బులు పోసి చీరలు మేం కొంటాం, ఆ బ్రహ్మాజీ గారు చెంచురాముడు ఆ కారు కొట్టేసి ఊరమ్మడ బలాదూరు తిరుగుతారని చెప్పుకుంటున్నారు. అంతేకాదు ఇంకా అనుకునేవి మీకు చెప్పానంటే
ఆఫ్ చేయ అక్కడికి. అవి ఇక్కడే కాదు, నువ్వు ఎక్కడ చెప్పినా కొత్త చీరతో నీ పీక్ కురేసి షోరూమ్ లో కారు పక్కన ఏలాడు కట్టించేస్తాను.
ఆ
అబ్బా, వాడి సంగతి వదిలేవయ్యా. అది సరే గాని ఆ రవితేజ గారి బిజినెస్ మీద ఎలా దెబ్బతీద్దామంటావు?
నేను చెప్తాను.
చాలు చాలు, చెప్పింది చాలు బాబు, నువ్వు పక్క తప్పు.
ఆ.
మొన్నే మహాలక్ష్మి తల్లికి దండం పెట్టుకుని మనసులో మాట అనుకున్నాను, అది గనక జరిగిపోయిందా ఆ రవితేజ గాడు మొత్తం మనం టాప్.